Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడ సోమనాథ్ టెక్స్టైల్స్కి అయితే వచ్చేసామండి. ఇది వచ్చేసి కంప్లీట్గా హోల్సేల్ క్లాత్ మార్కెట్. అలాగే వీళ్ళ అడ్రస్ వచ్చేసి పొట్టి స్వామివారి స్ట్రీట్, విజయవాడ. మీకు అడ్రస్లో ఏం డౌట్ ఉన్నా కూడా చక్కగా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయితే చేసేయండి. వీళ్ళ దగ్గర వచ్చేసి శారీస్, కాటన్ శారీస్, పట్టు శారీస్, కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ అయితే చేసేయచ్చండి. Bedsheets, curtains, gents garments, cotton sarees, ఇంకా పెళ్ళిళ్ళకి కావాల్సిన శారీస్, పెట్టుబడులకు కావాల్సిన శారీస్ ప్రతి ఒక్కటి కూడా హోల్సేల్గా అలాగే రీటైల్గా కూడా ఇస్తారు. ఈ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసారంటే మాత్రం 100 రూపీస్ శారీస్ కూడా ఉన్నాయండి. అలాగే ప్యూర్ కాటన్ శారీస్లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. అలాగే పట్టు శారీస్ కలెక్షన్ కూడా చూపిపోతున్నాము. So don't skip this video. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో please like, share and subscribe. బండిల్గా కావాలన్నా తీసుకోవచ్చు.
విడిగా కావాలన్నా ఇస్తాం. 4 sarees 900 rupees only.
Okay, 4 saris వచ్చేసి 900 రూపీస్ ఓన్లీ.
900 rupees. 9 colours ఉంటాయి మేడం.
ఓకే అండి.
ఇది
ఈ శారీస్ కాస్ట్ ఎంత పడుతుంది?
300 rupees only.
300 rupees only.
అంటే ఇలా ఉంటాయి
డార్క్ కలర్స్ కావాలన్నా దొరుకుతాయి డోలా సిల్క్ శారీస్లో.
డోలా సిల్క్ sarees.
And ఈ శారీస్ కాస్ట్ ఎంత పడుతుంది మేడం?
400 rupees only.
Okay, 400. నమస్తే.
హాయ్, నమస్తే అండి. My choice ప్రేక్షకులందరికీ నమస్కారం.
నమస్తే అండి.
మా షాప్ పేరు సోమనాథ్ టెక్స్టైల్స్ అండి. పొట్టిస్వామి స్ట్రీట్, నెమలి బిల్డింగ్స్ అందంటే ఎవరు చెప్తారు. మా సందుచు రాజా మొబైల్ ఉండిద్దండి.
ఓకే,
అది మా షాప్లో వచ్చి లంగాలు, లైనింగ్లు, ఫాల్స్లు, జాకెట్ ముక్కలు, బెడ్షీట్లు, పరుపు కవర్లు, పంచెలు, లుంగీలు, all varieties, door curtains, family shopping మొత్తం ఉంటాయి.
complete family shopping చేసేవచ్చు.
ఫ్యాన్ షర్ట్స్ కూడా ఉంటాయండి.
ఓకే, హోల్సేల్గా ఉంటాయి. రీటైల్ కావాలన్నా కూడా ఇస్తారా మేడం?
హోల్సేల్గా ఇస్తాం మేడం.
ఓకే, ఈరోజు మా వ్యూయర్స్ కోసం ముందుగా ఏం చూపిపోతున్నారు?
మా వ్యూస్ కోసం చూపి ముందు ప్రేక్షకులకి కాటన్ చీరలు, జాకెట్ లేని కాటన్ చీరలు.
ఓకే
ఇప్పుడు వచ్చే సమ్మర్ సీజన్ కదా మేడం, అందుకే ముందుగా చూపిస్తున్నాం.
ఓకే
ఇవన్నీ జాకెట్లు రావు మేడం.
ఓకే అండి.
ఇది ఇట్లా కలర్స్ ఇవి మీకోసం ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను madam.
Okay, pure cotton saree without blouse.
Pure cotton madam, బ్లౌజ్ రాదు, సిల్క్ మిక్సింగ్ కూడా ఉండదు.
దీనికైతే బ్లౌజెస్ ఉండవు. Okay, pure cotton.
Pure cotton. పళ్ళు
ఓకే అండి.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. వైన్ కలర్ వచ్చి గ్రీన్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
గ్రీన్. ఓకే
శారీ కూడా ఓవరాల్ గా ఇలానే వస్తుంది.
ఓకే అండి.
ఇది శారీ కలర్స్ ఇగోండి మేడం, ఎన్ని ఉన్నాయి.
ఓకే,
మీకు బండిల్గా కావాలన్నా ఇస్తాను.
బండిల్కి వచ్చేసి ఎన్ని ఉంటాయి?
బండిల్గా వచ్చి 20 ఉంటాయి మేడం.
20 శారీస్ ఉంటాయి.
20 శారీస్ ఉంటాయి.
ఓకే, బండిల్గా కావాలన్నా తీసుకోవచ్చు.
ఇవి విడిగా కావాలన్నా ఇస్తాం.
Okay.
4 sarees 900 rupees only.
Okay. 4 sarees వచ్చేసి 900 rupees only.
900 rupees only.
Okay. ఆన్‌లైన్‌లో అయితే
ఆన్లైన్లో 4 శారీస్ తీసుకోవాలి మేడం, ఖచ్చితంగా 4 తీసుకోవాలి.
ఖచ్చితంగా 4 కూడా తీసుకోవాలి. ఓకే.
సింగిల్గా తీసుకుంటే 250.
ఓకే. సింగిల్ శారీ కావాలంటే మీరు షాప్‌ని విజిట్ చేస్తే సింగిల్ శారీ కూడా ఇస్తారు.
షాప్ని విజిట్ చేస్తే 250,
250కి ఇస్తారు.
250కి ఇస్తాం.
ఓకే అండి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
నెక్స్ట్ ఐటమ్ పట్టు టైప్ మేడం, ఇమిటేషన్ పట్స్ ఇవన్నీ.
ఓకే. ఓకే అండి. Fancy imitation.
Fancy imitation పట్స్ అండి. వీటిలో కలర్స్ ఇవన్నీ.
ఓకే.
ఇవి green, violet, grey, violet, red, white, orange, ఇది గాజువని colour, yellow, blue, dark blue.
Navy blue. Okay అండి.
ఇది మన యూఎస్ కోసం ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే. చాలా లైట్ వెయిట్‌గా ఉంటుంది శారీ.
లైట్ వెయిట్ పెట్టుబడులకు కానీ వెయిట్ కానీ ఇప్పుడు అమ్మవారి గుడికి వెళ్ళినా కానీ ఇచ్చేయడానికైనా Light weight sari.
ఓకే. Okay అండి.
ఇప్పుడు పెట్టుబడికి అడుగుతున్నారు కదండి వాళ్ళ కోసం.
ఓకే. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
ఇది బ్లౌజ్ మేడం, కళ్ళనేత షేడు, చిన్న వీవింగ్ కూడా వస్తుంది, గోల్డ్ వీవింగ్, షార్ట్ పళ్ళు వస్తుంది.
కలనేత షేడ్ వస్తది. ఓకే. పల్లు వచ్చేసి షార్ట్ పల్లు. ఓకే.
ఇది అంచు కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది.
ఓకే అండి.
శారీ అంతా ఓవరాల్గా ఇలానే వస్తుంది.
ఓకే.
దీంట్లో 9 కలర్స్ ఉంటాయి మేడం.
ఓకే అండి.
ఇది
ఈ శారీస్ కాస్ట్ ఎంత పడుతుంది?
300 rupees only.
300 rupees only.
Only ఆన్లైన్లో బుక్ చేసినా కూడా ఇస్తాం.
Okay అండి. ఆన్‌లైన్‌లో బుక్ చేసుకోవాలైతే? ఓకే. సింగిల్ శారీ కావాలన్నా ఇస్తారు.
సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తాం. వెయ్యను కొనండి 1000 రూపాయలకి, 1000 రూపీస్ లివింగ్ చేయాలి.
ఓకే. 1000 రూపీస్ బిల్లింగ్ అయితే చేయాలి అప్పుడు.
వెయ్యను కొనండి 1000 రూపాయలకి.
ఓకే అండి.
సిఓడి ఆప్షన్ అయితే ఏమి లేదు Madam.
okay. Cash on delivery అయితే లేదండి. ఓకే అండి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
Next item Dola madam, Dola silk sarees madam.
Okay. Dola silk sarees.
ఇప్పుడు బాగా అడుగుతున్నారు జనాలు, వాటి కోసమని మనం ప్రత్యేకంగా తెప్పించాం మేడం.
Okay. ఓకే అండి. ఇందులో కూడా నెంబర్ of colours, designs అయితే చేంజ్ అవుతాయి.
వాటిలో colours number of
4 to 5 models అయితే ఉంటాయి.
4-5 డిజైన్స్ కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే.
ఇది ఇప్పుడు మీకు ఇంకో డిజైన్ లో శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఓకే అండి.
ఇది
కంప్లీట్ శారీ వచ్చేసి ఫ్లోరల్ వస్తుంది.
ఫ్లోరల్ ఇలా వస్తుంది, జెరీ బార్డర్ వస్తుంది మేడం.
ఓకే.
శారీ అంతా ఇలానే వస్తుంది. ఇది బ్లౌజ్ మేడం.
ఓకే అండి.
బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కి గోల్డ్ అంచు ఇచ్చాడు, సెల్ఫ్ బుటీస్,
వావ్! ఓకే అండి. లేటెస్ట్ ట్రెండింగ్ కలర్ కదా ఇది. అందరికి నచ్చుతుంది ఈ కలర్.
వైన్ కలర్, ఇది Violet colour.
Violet colour. Okay.
Sari అంతా ఆరోలుగా ఇలానే వస్తుంది మేడం.
ఓకే అండి.
పళ్ళు
పల్లు వచ్చేసి ఇలా వస్తుంది. షార్ట్ పల్లు.
పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలానే వస్తుంది.
ఓకే అండి. ఒక్కొక్క డిజైన్‌లో ఎన్నెన్ని కలర్స్ అవైలబుల్‌గా ఉన్నాయి?
దాంట్లో కలర్స్ ఒక్కొక్క డిజైన్ లో 5-5 కలర్స్ ఉంటాయి మేడం.
ఓకే.
5 డిజైన్స్.
ఓకే అండి.
ఇలా ఇదో ఏనుగులు వచ్చినాయి, ఇలా ఇలా వచ్చినాయి మేడం.
ఓకే.
ఫ్లవర్స్ డిజైన్ ఒకటి బాందిని టైప్ డిజైన్.
ఓకే.
బాందిని టైప్
బాందిని ప్రింట్స్ కూడా ఉంటాయి.
కొంచెం బాందిని వచ్చి ఇలా
ఓకే.
ఏలిబుల్ టైపు ఇట్లా ఇలా కలంకారీ ఫ్లవర్స్, ఇలా లైట్ చార్ట్, డార్క్ లైట్ పేస్టల్ కావాలంటే ఇలా ఉంటాయి.
కలంకారీ, కలంకారీ ఫ్లవర్స్ వస్తాయి. ఓకే. మనకి లైట్ పేస్టల్ కలర్స్ కావాలన్నా దొరుకుతాయి, డార్క్ కలర్స్ కావాలన్నా దొరుకుతాయి డోలా సిల్క్ శారీస్లో.
డోలా సిల్క్ శారీ 400 rupees only.
అండ్ ఈ శారీస్ కాస్ట్ ఎంత పడుతుంది madam? Okay, 400 rupees only. Okay, COD అయితే లేదండి. మీకు కనుక నచ్చితే మాత్రం చక్కగా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
COD అంటే అస్సలు లేదండి. మీకు ఏ కావాలి, ఎన్ని కావాలంటే అన్ని కొరియర్ కూడా చేస్తాం.
ఓకే అండి.
మీకు కట్టలుగా ప్రైస్ చేయమన్నా ఇస్తాం. కట్ డిజైన్కి 5 5 వస్తాయి.
ఓకే, ఒక్కొక్క డిజైన్లో వచ్చేసి 5 5 కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. ఎన్ని కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు. ఓకే అండి.
మన సోమల టెక్స్టైల్స్లో మీకు ఎన్ని కావాలన్నా అన్ని వస్తాయి.
ఓకే అండి. అండ్ నెక్స్ట్ ఏం ట్రెండింగ్ కాంబినేషన్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ ఫ్యాన్సీ పట్టు టైప్ మేడం.
ఓకే.
ఇప్పుడు లైట్ కలర్స్ చాలా మంది అడుగుతున్నారు కదా, లైట్ పేస్టల్ షేడ్ అంచులు వచ్చి ఇలా కాంబినేషన్ లో వస్తున్నాయి.
యా, లైట్ పేస్టల్ షేడ్స్లో కూడా పట్టు శారీస్. ఓకే. ఓకే అండి.
వాటి కోసం మేము ప్రత్యేకంగా తెప్పించిన శారీస్ మేడం.
ఓకే,
ఇవి కలర్స్ కాంబినేషన్ ఒకటి చూపిస్తే 4 పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి వాళ్ళ కోసం ప్రత్యేకంగా తెప్పించాం.
ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేస్తుంది కాబట్టి. ఓకే.
3 డిజైన్స్ మేడం. ఇది ఒక డిజైను, మళ్ళీ ఇది ఇంకొక డిజైన్ మేడం.
ఓకే, చెక్స్ వస్తాయి కంప్లీట్ శారీలో.
చెక్స్ ఒకటి వచ్చేస్తుంది, ఒకటి నెమళ్ళు వస్తాయి.
ఓకే అండి.
ఇవన్నీ ఇదే నెమళ్ళు డిజైన్ మేడం.
వావ్.
ఇది చెక్స్ టైప్, ఇది ఫ్లవర్స్ డిజైన్.
ఓకే అండి.
అది మన యూస్ కోసం ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఓకే అండి.
శారీ అంతా లుక్ మన పెళ్ళిళ్ళకి పెట్టుబడికి
సిల్వర్ షైన్ చాలా బాగుందండి. శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. లైట్ కలర్ శారీకి డార్క్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. చాలా బాగుంది. ఓకే.
ఇది Blouse madam.
Okay,
blouse కూడా చాలా పెద్దదే ఇచ్చాడు.
మీటర్ వరకు ఉంటుంది.
Metre blouse.
Okay అండి.
ఇది మీటర్ ఉండిద్ది మేడం.
ఓకే, పళ్ళు పార్ట్.
ఇది పళ్ళు,
ఓకే.
పళ్ళు కూడా చాలా బాగుంది.
ఓకే అండి.
సిల్వర్ షైనింగ్, అంచు కూడా చాలా నిండుగా బాగుంది.
ఓకే అండి. కాంట్రాస్టింగ్లో ఇవ్వడం వల్ల కలర్ కాంబినేషన్ అయితే సూపర్ హిట్గా ఉంటుంది.
వాటిలో కలర్స్ చూపిస్తాను madam.
Okay,
Limited stock madam ఇది. ఎప్పుడు
అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. వీడియో చూడంగానే తొందరగా బుక్ చేసుకోండి.
ఎమ్మటే చెప్తే వాళ్ళకి మేము సాధ్యమైనంత వరకు కొరియర్ చేస్తాం.
ఓకే అండి. ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయి madam?
750 rupees only.
750 rupees only. Okay, single saree కావాలన్నా కూడా కొరియర్ చేస్తారా?
సింగిల్ కావాలన్నా కొరియర్ చేస్తాం.
ఓకే అండి. ఈ పట్టు ఫ్యాన్సీ శారీస్లో సింగిల్ శారీ కావాలన్నా కూడా కొరియర్ చేస్తారు. ఎవరు కూడా మిస్ చేసుకోకండి.
ఇవ్వండి కలర్స్ ఇవి.
మీకు నచ్చితే మాత్రం చక్కగా మార్క్ చేసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అయితే చేసేసేయండి.
మన సోమనాథ్ టెక్స్టైల్స్ కావాలి.
ఓకే అండి. నెక్స్ట్ ఏం కలర్ కాంబినేషన్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ ఐటమ్ చీర జాకెట్ మేడం. ఇందాక జాకెట్ లేని చూపించాను, ఇప్పుడు మీ చీర జాకెట్ చూపిస్తున్నా మేడం.
ఓకే. ఓకే, ఇందాక మనం వచ్చేసి వితౌట్ బ్లౌజ్ శారీస్ చూసాము 225 రేంజ్లో. ఇప్పుడైతే విత్ బ్లౌజ్ శారీస్ చూస్తున్నాము ప్యూర్ కాటన్లో.
విత్ బ్లౌజ్ తో చూపిస్తున్నా madam. ప్యూర్ కాటన్, సిల్క్ మిక్సింగ్ కూడా ఉండదు.
ఓకే అండి.
వాటిలో కలర్స్ మేడం ఇవన్నీ.
ఓకే.
ఇక్కడ మనకి బండిల్కి 20-30 శారీస్ అలా వస్తాయి మేడం.
ఓకే, ఒక్కొక్క బండిల్కి వచ్చేసి 30 కలర్స్.
మీకు ఒక బండిల్ 30, మీకు 20 కావాలన్నా ఇస్తాం. శారీ అన్ని ఇవే.
ఓకే అండి.
ఇవ్వండి, మీకోసం యూఎస్ మన శారీ ఇదిగోండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి.
ఓకే.
అది
100% pure colour cotton sarees అండి.
pure cotton madam, with చీర జాకెట్ వస్తుంది.
ఓకే. అన్ని కలర్స్ చాలా బాగున్నాయి.
మీకు ఇప్పుడు అమ్ముకోవాలన్న వాళ్ళకి, అమ్ముకునే వాళ్ళకి బాగా బాగుంటాయి.
ఓకే. ఎంత పడుతుంది మేడం ఈ sarees?
300 rupees only.
300 rupees only. Okay.
Only with బ్లౌజ్తో
With blouse pure cotton sarees 300 rupees only. Okay. మీకు నచ్చితే మాత్రం చక్కగా మార్క్ చేసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి.
చక్కగా ఆన్లైన్లో కావాలన్నా మేము ప్రొవైడ్ చేస్తాం.
ఓకే.
అమ్ముకున్న వాళ్ళకి బండిలు ఒక 10 శారీస్ అయినా మేము ఇస్తాం.
ఓకే అండి.
ఇప్పుడు కట్టగా తీసుకున్న వాళ్ళే కాబట్టి కట్టగా మీకు ఇవ్వలేనా కూడా ఇస్తాం. 10 శారీస్ అయినా మేము ప్రొవైడ్ చేస్తాం.
ఓకే అండి. Okay madam. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
కలర్ చాలా బాగున్నాయి.
ఓకే. బాందిని ప్రింట్స్ కూడా ఉన్నాయి ఇందులో.
బాందిని ప్రింట్స్ కూడా వచ్చినాయి మేడం.
ఓకే. అన్ని mix and match models ఉంటాయి.
Mixing match flower designs అలా వస్తాయి.
okay.
ప్యారెట్ గ్రీన్ ఓపెన్ చేస్తున్నాను చూడండి మేడం.
వావ్! ఓకే.
బాందిని కలర్స్ గా వచ్చి చాలా బాగుంది. పళ్ళు
బ్యూటిఫుల్ అండి. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది.
పళ్ళు ఇదిగోండి మేడం.
ఓకే.
బ్లౌజ్ కూడా చాలా పెద్దదే ఇస్తున్నాను మేడం.
ఓకే అండి.
ప్యూర్ కాటన్, సిల్క్ మిక్సింగ్ ఎంత కూడా ఉండదు madam.
Okay.
Only 300 rupees only. మన Somnath Textiles లో 300 rupees.
300 rupees only. Okay.
COD option అయితే ఏమి ఉండదు మేడం. మీకు ఆన్లైన్ లో ఒక 1000 రూపాయలు అన్ని రకాలు ఏది కొన్నా మేము కొరియర్ చేస్తాం.
ఓకే అండి. ఓకే. కంప్లీట్ వీడియోలో ఏదైనా సరే 1000 రూపీస్ బిల్ చేస్తే కొరియర్ అయితే చేస్తారు.
అలానే చేస్తాం.
ఓకే. ఓకే అండి. నెక్స్ట్ ఏం శారీస్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ నైటీలు madam, Work nighties.
Okay. Nighties.
ఇప్పుడు సమ్మర్గా మేడం మనం వేసుకోసం కొత్త నైటీలు మేడం.
Okay. అయ్యా!
వర్క్ టైప్ ఇవి,
ఓకే అండి. బాక్స్ వర్క్ వస్తుంది.
బాక్స్ టైప్ వర్క్ టైప్ నైటీలు మేడం.
ఓకే.
అట్లా కలర్స్ ఇవి.
ఓకే. ఫ్రీ సైజ్ వస్తాయా?
Free size madam, free size నైటీలు వర్క్ వస్తుంది, పాకెట్ కూడా వస్తుంది.
Pure cotton. Okay.
Pure cotton madam, సిల్క్ మిక్సింగ్ అంటూ ఉండదు.
Okay అండి. ఓకే.
వాటిలో కలర్స్ చాలా ఉంటాయి. మనకి ఎన్ని కావాలో అన్ని ఇస్తాం.
ఓకే అండి. ఇవన్నీ కూడా బాక్స్ నెక్ వర్క్ అయితే వస్తాయండి ఇందులో కూడా.
ఇక కట్టకి 10 వస్తాయి colours madam.
Okay.
Red, maroon, black, snuff colour, అన్ని డార్క్ ఐటమ్ మేడం.
Black, అన్ని డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. ఓకే. ఈ నైటీస్ కాస్ట్ ఎంత పడతాయండి?
250 madam.
250 rupees only. Okay.
4 colours మేము చేయమన్నా కూడా చేస్తాం.
ఓకే. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా 4 నైటీస్ అయితే తీసుకోవాలి.
4 నైటీలు తీసుకోవాలి మేడం.
1000 రూపీస్కి 4 నైటీస్ అయితే వస్తాయి.
4 నైటీస్. ఈ నైటీలు వీడియో చూపించడాలు ఏమి ఉండవు మేడం.
ఓకే.
4 కలర్స్ 4 పెడతాం, ఇలా 4 కలర్స్గా పెడతాం మేడం.
ఓకే. ఓకే అండి. Pure cotton.
Pure cotton ఇలా 4 కలర్స్గా మేము కొరియర్ చేసి పంపిస్తాం.
ఓకే అండి.
నైటీలు మాత్రం వీడియో ఉండదు మేడం.
ఓకే అండి.
ఇది మన సోమనాథ్ టెక్స్టైల్స్ వీడియో.
వాట్సాప్లో వీడియో కాల్ చేయడం అయితే ఏముండదండి, ఎందుకంటే ఓపెన్ చేస్తే మళ్ళీ మడతలు కుదరవు కదా. యా,
మీకు ఎన్ని కావాలంటే అన్ని కొరియర్ చేస్తాం. 4 nighties 1000 rupees.
1000 rupees only.
COD option ఉండదు మేడం.
ఓకే.
ఓకే అండి, నెక్స్ట్ ఏం చూపిపోతున్నారు?
నెక్స్ట్ 100 రూపీస్ శారీస్ మేడం.
ఓకే, శారీ వచ్చేసి 100 రూపీస్.
ఇవి జాకెట్ రావు, 100 రూపీస్ ఓన్లీ.
పెట్టుబడుల కోసం పనికొస్తాయి.
పెట్టుబడుల కోసం వాటి కోసం ఇవి ఓపెన్ చేయడంలో ఆన్లైన్లో 10 తీసుకోవాల్సిందే మేడం.
ఓకే
ఇవి అయితే మనకి 10 శారీస్ తీసుకోవాల్సింది, 1000 రూపాయలు అవుతుంది.
ఓకే అండి, 10 శారీస్ వచ్చేసి 1000 రూపీస్ ఓన్లీ. ఓకే
సిఓడి ఆప్షన్ ఉండదు మన సోమనాథ్ టెక్స్టైల్స్లో.
ఓకే,
ఇవి ఏమి ఓపెన్ చేయరు మేడం, మీకు నచ్చింది తీసుకోవడం. ఇవన్నీ ఉండవు.
శారీస్ అయితే డ్యామేజెస్ అయితే ఏమి ఉండవండి. ఓకే అండి,
మీకు ఏది కావాలంటే అది కొరియర్ చేయమన్నా చేసేస్తాం. వీటికి వీడియో కాల్ ఏమి ఉండదు మేడం.
ఓకే అండి,
మీకు 10 కలర్స్గా 10 పెడతాం మేడం.
ఓకే
వీడియో కాల్స్ ఏమి ఉండవు మేడం 100 రూపీస్ శారీస్కి.
ఓకే. దీనికైతే బ్లౌజెస్ ఉండవండి. ఇవన్నీ మిక్స్ అండ్ మ్యాచ్ వస్తాయి. క్రేప్ వస్తాయి, జార్జెట్స్ అన్నీ మిక్స్ ఉంటాయి.
క్రేప్ వస్తాయి, జార్జెట్ వస్తాయి, చిఫాన్ వస్తుంది, అన్ని రకాలుగా వస్తాయి మేడం.
ఓకే ఓకే అండి, నెక్స్ట్ టైం శారీస్ చూపిపోతున్నారు madam?
Next item madam Mangalagiri cotton sarees. ఇవి cotton sari Handloom.
Okay, Mangalagiri handloom cotton sarees.
ఇప్పుడు పెద్దవాళ్ళు ఉంటారు కొంతమంది, ఈ సమ్మర్కి కట్టుకోవడానికి చాలా బాగుంటాయి మెత్తగాని.
ఓకే
ఇవి మంగళగిరి కాటన్ శారీస్. వాటిలో colours madam ఇవన్నీ.
okay ఓకే అండి, చెక్స్ కావాలన్నా ఉంటాయి, ప్లెయిన్ కావాలన్నా ఉంటాయి.
ఇవి కట్ చెక్స్ కావాలన్నా ఉంటాయి, ఇలా బుట్టీస్ కావాలన్నా వస్తాయి మేడం.
ఓకే
ఇది పెద్ద చెక్స్, చిన్న చెక్స్ వస్తాయి వీటిలో.
ఓకే అండి,
వీటిలో కలర్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి మేడం. జాకెట్ కూడా వస్తుంది madam, with blouse Saris.
okay, with blouse.
ఇది చాలా మెత్తగా ఉంటుంది మనకి.
ఓకే
ఇది మేడం, ఇది బ్లౌజ్.
ఓకే అండి,
బ్లౌజ్ కూడా చాలా పెద్దదే ఇచ్చాడు, మీటర్ వరకు.
మీటర్ వరకు ఉంటుంది, పెద్ద పన్నా.
శారీ ఆరోలుగా చెక్స్ గానే వస్తుంది.
ఓకే
పళ్ళు ఇది,
ఓకే అండి,
పళ్ళు కూడా ఇది మేడం. మనకి మెటీరియల్ కూడా ప్యూర్ కాటన్, సిల్క్ మిక్సింగ్ అంటూ ఏమి ఉండదు మేడం.
ఓకే
ఇట్లా చిన్న చెక్స్ వస్తాయి, ఇట్లా టైప్స్ కూడా వస్తాయి మనకి.
ఓకే.
ఇది కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి మేడం.
ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయి madam?
Only 500 rupees only.
500 rupees only.
Only ఇది మంగళి ప్యూర్ కాటన్.
Okay, Mangalagiri
ఇప్పుడు పెద్దవాళ్ళు బయటకు వచ్చినా కట్టుకోవడానికి మనకి సమ్మర్కి వాటి కోసం, ఫంక్షన్ వాటికి కూడా కట్టుకోవచ్చు, పెద్ద పెట్టడానికి కూడా బాగుంటాయి.
ఓకే, ఫంక్షన్లో మ్యారేజెస్లో కూడా కట్టుకోవచ్చు చక్కగా. ఓకే అండి, ఓకే అండి, నెక్స్ట్ ఏం ట్రెండింగ్ కలెక్షన్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ ఐటమ్ మేడం, ఇప్పుడు బ్లౌజ్ వర్క్ వచ్చి చిన్న బుటీస్ ఇలా వచ్చి అడుగుతున్నారు కొంతమంది, వాటి కోసం ఇవి తెప్పించాం madam.
ఓకే ఓకే అండి, Blouse concept sarees.
Blouse concept sarees madam. అట్లా కలర్స్ ఇవన్నీ parrot green, light wine colour, lavender colour, tomato colour, కనకాంబరం కలర్, ఇది లైట్ కనకాంబరం, yellow, Lux green colours madam ఇవి.
Okay, lavender. Okay ఓకే, బ్లౌజెస్ వచ్చేసి కాంట్రాస్టింగ్లో dark colour blouses వస్తాయి.
అట్లా మీకోసం ఒకటి ఓపెన్ చేసి contrast blouses వస్తాయి మేడం.
ఓకే
ఆపోజిట్ బ్లౌజ్ కూడా మనకి కట్ వర్క్ డిజైన్ ఇచ్చాడు madam.
okay, cut work pattern ఉంటుంది. Blouse super highlight.
Cut work pattern, blouse కూడా ఫుల్ వర్క్ ఇచ్చాడు.
Okay ఓకే అండి,
హ్యాండ్స్కి ఫుల్ వర్క్. ఇక్కడ మనకి సెల్ఫ్ బుటీస్, చిన్న చిన్న బుటీస్ ఇచ్చాడు మేడం.
ఓకే, మల్టీ కలర్లో చక్కగా బుటీస్ అండ్ బార్డర్ వర్క్ అయితే వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. బ్లౌజ్ హైలైట్ శారీకి.
బ్లౌజ్కి శారీ మొత్తం హైలైట్ మేడం. శారీ ఆరోల్గా ఇలా వస్తుంది.
ఓకే
గోల్డ్ పూసలు ఇచ్చి ఇచ్చాడు,
ఓకే, షుగర్ బీట్స్ ఉంటాయి.
Sugar beads.
ఇదిగోండి మేడం, శారీ మొత్తం ఇలానే వస్తుంది.
చాలా లైట్ వెయిట్ శారీ.
చాలా light weight weavings, gold weavings ఇచ్చాడు మేడం.
Okay ఓకే, అండ్ టాజిల్స్ కూడా ఉన్నాయి పళ్ళుకి.
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్గా ఇలానే వస్తుంది.
ఓకే అండి.
పళ్ళుకి బాగా ఇచ్చారు.
ఓకే
బ్లౌజ్ కాంట్రాస్ట్గా వచ్చింది మేడం ఇది. అట్లా colours madam, 6 colours available దీంట్లో.
ఓకే, అన్నీ కూడా light pastel shades.
Light pastel colours madam.
Okay, and ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయి madam?
500 rupees only.
500 rupees only. Okay అండి. ఓకే అండి. అండ్ నెక్స్ట్ ఏం శారీస్ చూపిపోతున్నారు?
Next item shibori print sarees madam.
Okay, shibori print శారీస్లో.
కలర్ కాంబినేషన్స్, బ్లౌజ్ వర్క్ వచ్చినాయి మేడం.
ఓకే, ఇవి కూడా బ్లౌజ్ కాన్సెప్ట్ శారీస్ అండి.
బ్లౌజ్ కాన్సెప్ట్గా వచ్చినాయి.
ఓకే, అన్నీ కూడా డార్క్ షేడ్స్. ఇందాక చూసింది మనం లైట్ షేడ్స్, ఇది డార్క్ షేడ్.
డార్క్ షేడ్స్ మేడం. శారీ కూడా చాలా మెత్తగా ఉంటాయి.
ఓకే
ఇవి మాత్రం శారీ ఓవరాల్గా ఇలానే వస్తుంది మేడం.
ఓకే అండి.
సిల్వర్ లేవింగ్స్ కూడా వస్తాయి మనకి.
ఓకే, లైన్ ఉంది, సిల్వర్ లైన్ ఉంది కంప్లీట్ శారీలో.
చాలా మెత్తగా, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది మేడం.
ఓకే అండి. శారీ కూడా చాలా సాఫ్ట్ అండ్ స్మూత్గా ఉంటుంది.
శారీ సాఫ్ట్గా షైనింగ్గా ఉంది.
ఓకే
శారీ ఓవరాల్గా ఇలానే వస్తుంది మేడం.
ఓకే అండి.
మనకి బయటకు వచ్చినా కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. దాంట్లో బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ ఇచ్చారు madam.
Okay, complete sequence work blouse
Sequence blouse cut work design ఇచ్చారు మేడం.
చాలా బాగుందండి.
కట్ వర్క్ శారీ వర్క్ మొత్తం చాలా బాగుంది, నీట్గా ఇచ్చాడు మేడం వర్క్. సెల్ఫ్ బుట్టి, చిన్న చిన్న బుట్టీస్ ఇచ్చాడు.
ఓకే అండి. ఓకే
దాంట్లో కలర్స్ మేడం ఇవి.
ఓకే అండి.
Green colour, parrot green, light orange combinations, 2 colours కాంబినేషన్స్గా ఇచ్చారు.
ఓకే ఓకే అండి.
ఇదిగోండి కలర్స్.
అండ్ ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయి మేడం?
600 rupees only.
600 rupees only. Okay అండి. మీకు నచ్చితే మాత్రం చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే చేయండి, మార్క్ చేసి.
COD option అయితే ఏం లేదు మన సోమనాథ్ టెక్స్టైల్స్.
సిఓడి అయితే లేదు. ఓకే అండి. ఓకే అండి, నెక్స్ట్ ఏం చూపిపోతున్నారు?
Next item madam blouses.
Okay
Blouse ఇప్పుడు పెళ్లి సీజన్ మేడం. ఇప్పుడు పెట్టుబడులకి ఎవరికైనా మనం బ్లౌజెస్ చూపిద్దామని అది మీటర్లు ప్లస్ 80లు రెండు చూపిస్తున్నాం మేడం.
ఓకే ఓకే, మీటర్ బ్లౌజ్ అలాగే 80 సెంటీమీటర్స్ కూడా.
మీటర్ బ్లౌజులు ఇవి 80 పాయింట్స్ మేడం.
ఓకే అండి. ఇవి ఎంత పడతాయండి?
ఇది మీటర్లు వచ్చి అయితే 55 రూపీస్ ఓన్లీ.
ఓకే అండి.
కట్టకి 25 వస్తాయి మేడం.
బండిల్కి వచ్చేసి 25 పీసెస్ ఉంటాయి.
25 రూపీస్, 25 వస్తాయి.
25 పీసెస్ ఉంటాయి.
25 పీసెస్ ఉంటాయి. అసలు బ్లాక్ అంటూ ఉండదు మేడం, బ్లాక్ అంటూ ఉండవు.
ఓకే అండి.
25 పీసెస్ 25 డిజైన్స్ వస్తాయి.
ఓకే.
మనకి పెట్టుబడులకి ఎటుకైనా పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి వాళ్ళకి పెట్టుకోవచ్చు.
ఇలా కట్ట కంప్లీట్ కట్ట తీసుకోవాలంటే ఎంత పడుతుంది?
కంప్లీట్ కట్ వచ్చి ఇది కట్ వచ్చి 1375 రూపాయలు పడిద్ది మేడం.
ఓకే.
25 డిజైన్స్ వస్తాయి. ఓ బ్లాక్ వైట్ ఏమి ఉండవు వీటిలో.
ఓకే. అన్ని డార్క్ కలర్స్, లైట్ కలర్స్ అన్నీ ఉంటాయి.
మీకు ఎన్ని అన్ని డార్క్ కలర్స్ లైట్ కలర్స్ వస్తాయి.
ఓకే అండి.
ఇది ఇవి 80 points madam.
ఓకే.
80 points వచ్చి 45 rupees only.
45 rupees only.
Only 45 rupees.
ఇందులో కూడా 25 పీసెస్ ఉంటాయా?
25 పీసెస్ ఉంటాయి.
ఓకే.
బ్లాక్ వైట్ అసలు ఏమి ఉండవు. 25 డిజైన్స్ వస్తాయి ఇట్లో. మీకు కట్టగా వచ్చి 11 25 1125 రూపీస్
ఓకే అండి. ఓకే అండి. 1125 రూపీస్ పడుతుంది ఇలా కట్ అయితే. ఓకే.
కట్ అయితే. ఇది 80 పాయింట్స్.
ఓకే అండి.
మీటర్ వచ్చి 1375 రూపీస్.
ఓకే అండి.